ఒకే ఒక్కడు పుష్ప 2తో బాహుబలి 2 రికార్డ్నే బద్దలు కొట్టాడు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, బాహుబలి 2కి ఇండస్ట్రీ టాకే వచ్చింది, కానీ పుష్ప 2కి డే వన్ నుంచి యావరేజ్ టు ఫ్లాప్ టాకే వచ్చింది. ఫ్లాప్ టాక్తోనే ఈ లెవెల్లో బాహుబలి 2 రికార్డ్ని బద్దలు కొట్టిండు. అదే Blockbuster Talk పడి ఉంటే, అదే ఇండస్ట్రీ పడి ఉంటే టాక్, మన పుష్ప 2కి కలెక్షన్ ఏ విధంగా వచ్చి ఉండేదో మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే పుష్ప 2 కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. యావరేజ్ టాక్తోనే 1830 కోట్ల గ్రాస్ కొట్టిండు. అదే ఒక Blockbuster Talk పడి ఉంటే నిజంగా కలెక్షన్ ఈజీగా 2000 కోట్లు దాటి ఉండేది. దంగల్ రికార్డ్ బ్రేక్ అయి ఉండేది. కానీ బాహుబలి 2 రికార్డు బ్రేక్ చేసి ఆగిపోయింది. ఇది మాత్రం మీరైతే గమనించాలి. మరి ఆ లెవెల్లో పుష్ప 2 అయితే దుమ్ము లేపింది. బాక్స్ ఆఫీస్ని వణికిపోయింది, బాక్స్ ఆఫీసే వణికిపోయింది ఆ కలెక్షన్తోని. ఆ లెవెల్లో పుష్పగాడు అయితే గట్టిగా బాక్స్ ఆఫీస్ని అయితే కొట్టిండని చెప్పుకోవచ్చు. ఈ బాక్స్ ఆఫీస్ని కొట్టనికి మన అల్లు అర్జున్ అన్న చాలా అంటే చాలా కష్టపడ్డాడు అని చెప్పుకోవచ్చు. తన కెరియర్లో ఇప్పటివరకు ఆల్ టైమ్ రికార్డ్ లేదు అన్నారు ఫ్యాన్స్. ఆల్ టైమ్ రికార్డ్ తెచ్చి చూపించిండు. ఇండస్ట్రీ లేదు అన్నారు, కానీ పుష్ప 2తో ఆల్ చోటు కూడా ఫ్యాన్స్కి అయితే తీరిందని చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీ అయితే ఇచ్చిండని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో బాక్స్ ఆఫీస్ని మా దగ్గర చాలా రికార్డ్స్ పెట్టడం కానీ, కొత్త రికార్డ్స్ పెట్టడం కానీ, industry all time record, weekend records అన్నీ పెట్టేసి ఫ్యాన్స్కి అయితే ఇచ్చేసిండని చెప్పుకోవచ్చు. That is icon star Allu Arjun అన్న బ్రాండ్.